పదిహేనవ ఏపీ వొడాకాయ్ కరాటేకు ఛాంపియన్షిప్ ట్రోఫీను cine hero martial arts chairman Suman Talwar చేతుల మీదుగా ఆవిష్కరించారు.
H B colony dragon force martial arts అకాడమీలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సుమన్ తల్వార్, విశిష్ట అతిథిగా బీజేపీ రాష్ట్ర మీడియా ప్యానలిస్ట్ కర్ణంరెడ్డి నరసింగరావులు విచ్చేశారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ విశాఖ వేదికగా కరాటే పోటీలను నిర్వహించడం విశాఖ పేరు ప్రతిష్టలు మరింతగా ఇనుమడిస్తాయన్నారు. ఇంత పెద్ద ఎత్తున క్రీడా పోటీలు నిర్వహించడం చిన్న విషయం కాదన్నారు. క్రీడాకారులు ఈ పోటీల్లో పాల్గొని తమ ప్రతిభను కనబరచాలన్నారు. వొడాకాయ్ కరాటే do karate సంఘం అధ్యక్షుడు సిహెచ్ సతీష్ కుమార్ మాట్లాడుతూ మార్చి ఒకటిన మురళీనగర్ బొత్స స్క్వేర్లో ఈ పోటీలను నిర్వహించనున్నట్లు చెప్పారు. పోటీల్లో పాల్గొనడానికి వివిధ రాష్ట్రాల నుంచి క్రీడాకారులు విచ్చేస్తున్నట్లు తెలిపారు. అనంతరం వారంతా కలిసి ఛాంపియన్షిప్ ట్రోఫీని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఒలింపిక్ అసోసియేషన్ జిల్లా కార్యదర్శి సూర్యనారాయణ, బీజేపీ నేత Botsa Suresh, karate state director Anil, Axis bank ఉద్యోగి ఉషారాణి, సీనియర్ కోచ్లు తదితరులు పాల్గొన్నారు.
So many communities, so many languages are together. మీకు ఎక్కడ ప్రపంచంలో వెళ్ళినా రెండు రిలీజన్ ఉంటుంది, అంతకుమించి ఉండదు. వేరే రిలీజన్స్ ఉండదు. ఉన్నా అది చాలా సీక్రెట్గా లోపల పూజలు కానీ అవి జరుగుతూ ఉండాలి. సో ఆ విధంగా ఉందన్నమాట. So I'm a secular person అండి. సో ఇప్పుడు మాట్లాడేది ఇప్పుడు ఏంటంటే హిందూ సైడ్కి వచ్చేటప్పటికి తిరుపతి, తిరుమల తిరుపతి దేవస్థానం అనేది మన టోటల్ భారతదేశంలో వన్ ఆఫ్ వన్ అమంగ్ టెన్లో one of the I can say almost all టాప్లో ఉంటున్న టెంపుల్ సౌత్లో. సో ఇన్ని సంవత్సరాలు ఏంటంటే చాలా స్మూత్గా, చాలా హ్యాపీగా యాత్రికులు అక్కడ వెళ్ళడం, దర్శనం చేసుకోవడం, ఎన్ని ఇబ్బందులు ఉన్నా పాపం పూర్ ఫ్రీ దర్శనం అంటే రెండు రోజులు కూడా క్యూలో ఉంటూ చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఆ లడ్డూని తీసుకొని, ఆ లడ్డు అసలు ఎంతో, ఆ లడ్డూను పట్టుకుంటేనే అది చాలా ఒక మంచి ఫీల్ మనకి ఉండేది. ప్లస్ ఆ లడ్డు చిన్న ముక్క కూడా నోట్లో పెట్టుకుంటే అది చాలా ఏదో పెద్ద ఒక మహా ప్రసాదం, ఆ ఫీలింగ్ ఒక మన టోటల్గా మన బాడీలో ఉన్న అన్ని రోగాలు పోయింది అని చెప్పి ఒక ఫీలింగ్ అలా ఉండేది అనమాట అండి. సో మొన్న ఇది జరిగిన తర్వాత న్యూస్లో కొన్ని విషయాలు వచ్చిన తర్వాత చాలా డిస్టర్బెన్స్ వచ్చింది. సో దీంట్లో చూడండి ఎంతవరకు దీంట్లో వాస్తవాలు ఉన్నాయి, ఎంతవరకు అన్నీ అలా ఉన్నాయా కాదా అనేది ప్రోబ్ పెట్టాలి. చాలా అంటే దీనికి ఏంటంటే ఒక ఇన్వెస్టిగేషన్ టీంతో ఇది చెయ్యాలి. బట్ నేను ఏమంటున్నానంటే ఇది ఒకవేళ నిజం కల్తీ జరిగింది, కల్తీ చేసిన మట్టుకి చాలా తప్పు అండి ఇది. ఇది ఎవరైతే ఆ సమయంలో ఎవరైతే దీనికి సంబంధించిన వాళ్ళు అఫీషియల్స్ అందరూ ఉన్నారు వాళ్ళందరినీ ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి, వాళ్ళు సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ దీంట్లో వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ దీంట్లో ఉంటుంది. ఏది ఏది మాకు తెలియకుండా జరిగింది, మాకు తెలియదు అది చెప్తే అది ఎక్స్క్యూజ్. ఎందుకంటే చాలామందికి పదవీలు ఇచ్చారు, పొజిషన్ ఇచ్చారు, మిమ్మల్ని చూసుకోమని చెప్పి ఇచ్చారు. ఒక దేవస్థానం పదవి అంటే మామూలు కాదు అది. అంత ఇచ్చిన అంత పవిత్రమైన ఒక గుడిలో మాకు తెలియకుండా జరిగిందంటే that means you are irresponsible. మీకు ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తున్నారు? మీ డ్యూటీ మీరు చేయలేదు. మీ డ్యూటీ మీరు చేయకపోతే ఇంకా మీరు డ్యూటీ చేయడానికి మీకు అర్హత ఏముందండి? మీరు వెంటనే వాళ్ళు సస్పెండ్ చేయకుండా దాన్ని కఠినమైన వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి శిక్ష పడాలి. ఎందుకంటే ఎంతోమంది, ఇది ఏదో కేవలం ఒక ఆంధ్ర సంబంధించి కాదండి, కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు తిరుమల తిరుపతి దేవస్థానం వచ్చి ఈ మధ్య ఫ్లైట్ ఫ్లైట్ ఫెసిలిటీస్ రావడంతో ఓ ఫుల్ ఫ్లైట్ అండి. నేను చూస్తున్నాను ఎప్పుడు వెళ్ళినా పెద్ద బోయింగ్ ఫ్లైట్స్ అని ఫుల్గా ఉంటుంది అన్నమాట. సో మొత్తం అందరికీ పాపం వాళ్ళ మనసుకి బాధ కలిగిస్తుంది, నమ్మకం ఒకటి పోతుంది. ఇది మరి ఇది రిలీజియస్గా ఇది ఏదైనా కావాలని అట్లా చేసి ఆ వెంకటేశ్వర స్వామికి ఏదైనా ఒక చెడ్డ పేరు రావాలని చెప్పి ఏమైనా ట్రై చేస్తున్నారా, లేకపోతే హిందూయిజం మీద ఏదైనా ఒక బ్లాక్ మార్క్ తీసుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు? ఇవన్నీ తర్వాత ప్రోబ్లో ఉంది. సో నేను ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే, దీనికి స్పెషల్గా మీరు ఒక అంటే ఒక రిటైర్డ్ జడ్జి పెట్టి దీనికి ఏంటంటే ఒక కమిటీ పెట్టి, ఆ కమిటీ కూడా చాలామంది ఏంటంటే హై ఆఫీషియల్స్ని పెట్టి ఇన్వెస్టిగేషన్ టీంతో పెట్టి దీన్ని పూర్తిగా దీన్ని అంటే దీన్ని ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేసి వాళ్ళకి కఠినమైన వాళ్ళకి శిక్ష మీరు విధించాలి, చేయాలి. ఎందుకంటే ఎంతోమంది హిందువుల మనోభావాన్ని మీరు అంటే మీకు మీకు తెలుసు, అది దెబ్బతిన్నట్టు ఉంటుంది, ఫెయిత్ ఒక ఫెయిత్ని మనం చెడగొట్టినట్టు ఉంటుంది. సో కఠినంగా శిక్షించాలి. అండ్ దీంట్లో ఎటువంటి పార్షాలిటీ ఉండకూడదు, క్యాస్ట్ కమ్యూనిటీ పార్షాలిటీ ఉండకూడదు. ఎవరైతే
లాగా మనం పెట్టుకుంటున్నామండి. ఈ స్టేట్ లెవెల్లో మొత్తం పదమూడు జిల్లాల నుంచి కూడా మా మిగిలిన మా వొడాకాయ్ కరాటే క్లబ్స్ అనేది అదర్ సైడ్ మాస్టర్స్ కూడా ఇన్వైట్ చేయడం జరుగుతుంది. సో వైజాగ్ ఓపెన్ అని నేను ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ అవుతుంది. వైజాగ్ పేరు మీద అప్పుడు నేను నేను last time India assistant team మేనేజర్గా కూడా కియో నుంచి థాయిలాండ్ ఓపెన్కి నేను అప్పుడు రాజేష్ అగర్వాల్ ఆధ్వర్యంలో నేను వెళ్ళాను. కొన్ని కంట్రీస్ యూకే ఓపెన్, అట్లా మన వైజాగ్లో వైజాగ్ ఓపెన్ అని హైదరాబాద్ ఓపెన్ ఒకటి ఉంది. వైజాగ్ పేరు మీద ఒకటి కరాటే మనం స్టార్ట్ చేయాలనే దీంతో నేను four years back Vizag open అని ఒక సిరీస్ నేను స్టార్ట్ చేసాం. దానికి ఈ థర్డ్ టైం వైజాగ్ ఓపెన్ని మనం చేయడం జరుగుతుంది ఆగస్టులో. దానికి సంబంధించి బొత్స స్క్వేర్లోని మనకి మార్చ్ ఫస్ట్న ఈ స్టేట్ మీట్ సెలక్షన్స్ జరుగుతాయండి. సో వైజాగ్ది ఇది లాస్ట్ నేను థర్డ్ నేషనల్ లెవెల్లో ఓపెన్ చేయటం. ఆ నెక్స్ట్ నుంచి వైజాగ్ ఓపెన్ అన్నీ కూడా నేను ఇంటర్నేషనల్ లెవెల్లోనే ఈవెంట్ నేను చేయడానికి అన్నీ కూడా ఏషియా లెవెల్లో నేను మాట్లాడుకుని ఉంచానండి. సౌత్ ఇండియా లెవెల్లో, సౌత్ ఏషియా సౌత్ ఏషియా లెవెల్లో నెక్స్ట్ మేము కండక్ట్ చేయబోయే ప్రతి ఛాంపియన్షిప్ కూడా వైజాగ్ ఓపెన్ పేరు మీద సౌత్ ఏషియాలో ఉన్నటువంటి అన్ని కంట్రీల్ని నేను పిలిచి నెక్స్ట్ ఇయర్ నేను ప్లానింగ్ ఉంది. అది కూడా నేను జపాన్ మెయిన్ మా కొలాబరేట్ అవుతున్నాం వాళ్ళతో, మా జేకేఎఫ్ వాళ్ళతో. సో దీనికి సంబంధించి అది ఈ సందర్భంగా నేను మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మరి ఒకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా పెద్దలు చైర్మన్ సుమన్ తల్వార్ గారికి, అట్లాగే అన్నయ్య పరశురామ్ గారికి, ఆ, సురేష్ గారికి, కేఎన్ఆర్ గారికి, మా రాజు గారికి, ఆనంద్ బాబు గారికి, అనిల్ గారికి, ఉషారాణి గారికి, వెంకటరాజు గారికి, వెంకట్ సార్కి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much.